మాకు అత్యంత సన్నిహితులైన LOVE GOSPEL వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ మధ్య చాలా ఎక్కువ మంది అడిగిన ప్రశ్న, చాలా గందరగోళానికి గురైన ప్రశ్న కూడా ఇది. ఆల్రెడీ టైటిల్లోనూ తమ్నేల్లోనూ కూడా మీరు చూశారు అది వీడియో. ఈ వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూసే వరకు కమెంట్ మాత్రం చెయ్యొద్దు. పూర్తిగా చూసిన తర్వాత కమెంట్ చేయండి. ఈ విషయంలో ఫుల్ క్లారిటీ ఖచ్చితంగా వస్తుంది అని నేను నమ్ముతున్నాను. ఆత్మీయంగాను వాక్యానుసారంగా కూడా నేను ఈ వీడియో ఇచ్చాను. సో ఈ ఒక్క వీడియో మీకు చాలా విషయాలు నేర్పుతుంది. ఈ వీడియోలో క్లియర్ కట్ ఆన్సర్ ఇస్తుంది అని నమ్ముతున్నాను. కానీ పూర్తిగా చూడండి. ఎర్లీ చర్చెస్ ఎర్లీ చర్చెస్లో ప్రారంభ క్రైస్తవుల మధ్య జరిగిన వివాదంలో మొదటి శతాబ్ద క్రైస్తవులు ఎదుర్కొన్నటువంటి వివాదాల్లో విగ్రహాలకు అర్పించిన వాటిని తినటం గురించి ఎదుర్కొన్నారు. ఆనాడు చాలా గందరగోళమైంది. ఆనాడు అలాంటి చర్చలు జరిగితే వింతగా అనిపించినా కూడా నేటికీ కూడా అవి వితండవాదంగానే గందరగోళంగానే ఉన్నాయి. ప్రారంభ క్రైస్తవుల సమయంలో అన్యులు కానీ యూదులు కానీ దేవుణ్ణి నమ్ముకుని చర్చిలోకి, క్రైస్తవ్యంలోకి, సంఘంలోకి వచ్చేవారు. ఒక పక్క అన్యుల నుంచి మారిన వారు, ఇంకొక పక్క యూదుల నుంచి వచ్చిన వారు. సో వీరిద్దరూ కలిసి సంఘంలో ఉన్నప్పుడు చాలా డిస్ప్యూట్స్ వచ్చాయి, చాలా గందరగోళాలు ఉన్నాయి, కొన్ని డౌట్స్ కూడా వచ్చాయి. సో అలవాట్ల విషయంలో కానీ, మాంసం విషయంలో కానీ, విగ్రహాలకు అర్పించిన పదార్థాల విషయంలో కానీ చాలా డౌట్లు ఉన్నాయి. ఆ టైంలో గ్రీక్ రోమన్ సొసైటీలో విగ్రహారాధన ఎక్కువగా ఉండేది. వారు బలులు అర్పించిన దాన్నే మాంసంగా తినేవారు. ఈవెన్ మాంసం అమ్మాలన్నా కూడా మాంసపు దుకాణంలో కూడా ముందు ఒక జంతువును చంపడానికి దేవతలకి బలిచ్చి తినటం సర్వసాధారణంగా ఉండేది వాళ్ళకి. సో బలివ్వకుండా, రక్తం చిందించకుండా, దేవతలకు బలి ఇవ్వకుండా చంపడం అనేది ఒక భయంగా ఉండేది. అలాంటి అలవాటు పాటించేవారు కాబట్టి అలాంటి ఒక కల్చర్ ఉంది, అది సర్వసాధారణంగా ఉండేది. అలా బలిచ్చి మార్కెట్లో విక్రయించేవారు కూడా. ఇంకొక పక్క యూదులు యూదులు అలాంటి వాటికి, అలాంటి అలవాట్లకి దూరంగా ఉంటారు. అపవిత్రమైన ఆహార పద్ధతులకు దూరంగా ఉంటారు వాళ్ళు. ఒకవేళ అది తెలిసి ఆ మాంసంలో పాలు పొందారు అంటే దాన్ని సెకండ్ హ్యాండ్ ఐడోల్ట్రీ అంటారు. సెకండ్ హ్యాండ్ విగ్రహారాధనలా చూస్తారు. డైరెక్ట్ విగ్రహారాధన కాకపోయినా సెకండ్ హ్యాండ్ ఐడోల్ట్రీ అది. మరోపక్క అన్యజనులు దేవుణ్ణి నమ్మినప్పటికీ, దేవుణ్ణి విశ్వసించినప్పటికీ కూడా ఆ పద్ధతులు మార్చుకోలేదు, ఆ పద్ధతులు మారలేదు, ఇంకా తింటున్నారు. అపవిత్రం కాదు, కలుషితం అవ్వదు, తినవచ్చు అని వాదించేవారు. విగ్రహారాధన చేయకుండా, విగ్రహారాధనని ఆమోదించకుండా బలి ఇచ్చి తెచ్చిన మాంసాన్ని తినవచ్చు అని వాళ్ళు భావించేవారు. అది బలిని సమర్థించినట్టు కాదు, దేవుణ్ణి ఆరాధించినట్టు కాదు అని వాళ్ళు వాదించేవారు. యూదులు అలా ఉండేవారు, అన్యులేమో ఇలా ఉండేవారు. ఇలా రెండు వర్గాల మధ్య అనిశ్చితి అనేది నెలకొని కొంచెం గందరగోళం అనేది ఉండేది. మనకు బెస్ట్ ఎగ్జాంపుల్ అంతియోకా సంఘం. అంతియోకా సంఘంలో మొదటి శతాబ్దపు సంఘంలో యూదులు అన్యులు ఈ సమస్య గురించి వాదిస్తూ ఉండేవారు. ఈ సందర్భాన్ని బట్టే అపోస్తుల కార్యాలు పదిహేనవ అధ్యాయం ప్రస్తావించారు ఈ సందర్భాన్నే.
దీనికి పరిష్కారంగానే యెరూషలేములో పెద్దలందరూ కలిసి ఒక కౌన్సిల్గా ఏర్పాటు చేసుకున్నారు. విగ్రహాలకు దేవతలకు బలిగా అర్పించిన మాంసాన్ని తినకుండా దూరంగా ఉండాలి అని చెప్పి ఆ విషయాన్ని పరిష్కరించారు. ముఖ్యంగా ఆ సమయంలో పౌలు, బర్నాబా అక్కడ మనకు కనిపిస్తారు. సో ఈ విషయం అపోస్తుల కార్యాలు పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వాక్యంలో మనకు కనబడుతుంది. అంతియోకాలో జరిగిన సంభవాన్ని అక్కడ మనం చూస్తాం. ఆ టైంలో కూడా ఆ విభేదాలు ఉండేవి. ఆ నిర్ణయం సంఘంలో విభేదాలు లేకుండా శాంతిని నెలకొల్పడానికి, విభేదించేటువంటి అన్యులకు అపకీర్తి కలుగజేయకుండా సంయమనం పాటించారు. ఒకవేళ తిన్నా కూడా ఈ అన్యజనుల్ని విగ్రహారాధనలో పాల్గొన్నట్టేమీ లెక్కించకూడదు అని చెప్పి తీర్మానించుకున్నారు. వాళ్ళేమి పాపులుగా తప్పు చేసిన వారిగా ఏమి చూడలేదు, కానీ నచ్చ చెప్పి ఒప్పించి దాని విలువ తెలియచేశారు. ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, క్రీస్తు విషయంలో ఆ సంఘం యొక్క ఐక్యతను కాపాడుకోవడం కోసం వాళ్ళు మారి అలవాట్లన్నీ మార్చుకొని హక్కులన్నీ వదులుకొని ఆత్మీయ వృద్ధికి ప్రాధాన్యతనిచ్చారు. అది చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు. ఇది ఎలా ఉంటే కొరింథీ సంఘంలో ఆచారపరంగా అందరూ కూడా విగ్రహారాధికులే. అయితే అంతియోకాలో బలి ఇచ్చిన మాంసాన్ని అమ్మి కొని తినడం గురించి వాదన అయితే, కొరింథీ సంఘంలో ఆచారపరంగా అందరూ కూడా విగ్రహారాధికులయ్యి గత ఆచారాలు, ఊరికి సంబంధించినటువంటి అన్యదేవత ఆలయాల్లో కూడా భోజనాలు చేసేవారు. వాళ్ళు బలి అర్పించినటువంటి మాంసం కోసం, వాటి వాటా కోసం ఆశించేవారు, వాటిని పొందేవారు. వారి బలి అర్పించినటువంటి విందులో కూడా వారు పాల్గొని భోజనాలు చేసేవారు. కొరింథీ క్రైస్తవులు ఆచారాలు మానలేక విందులో కూర్చునేవారు. అలా బలిగా అర్పించిన వాటిని తినుట గురించే అక్కడ కూడా అనిశ్చితి అనేది తొలగించడానికి పౌలు గారు ప్రయత్నం చేశాడు. అపోస్తుల కార్యాలు ఎనిమిదవ అధ్యాయంలో నాలుగు నుంచి పదమూడు వాక్యాలు మొత్తం వాటి కోసమే అక్కడ మాట్లాడతారు. అక్కడ నువ్వు పాపం చేసావు, నువ్వు పాపి, నువ్వు దుర్మార్గుడివి, నష్టం వస్తుంది, తిన్నవాడు పాపి, మూర్ఖుడు అని కోపంగానో తిట్టోగాని చెప్పలేదు. అర్థమయ్యే రీతిలో సాత్వికంగా చెప్పి విగ్రహాలకు అర్పించిన దాన్ని తిన్నా ఏం కాదు, తిన్నా తినకపోయినా జరిగేది ఏం లేదు అని వారికి నచ్చ చెప్పి అందరినీ సెట్ చేశాడు. వారి అలవాట్లు ఆచారాలు వదులుకొని దేవుణ్ణి నమ్మి అక్కడ పరిస్థితి అర్థం చేసుకుని దూరంగా ఉన్నారు కొరింథీ క్రైస్తవులు. అప్పుడు వచ్చిన విభేదాలు అప్పుడు చక్కగానే క్లియర్ అయ్యాయి. నేడు చూడండి, ఇంకా ప్రసాదం తినొచ్చా, భోజనాలు చేయొచ్చా, ఇంకా అలా అనేటువంటి క్రైస్తవులు, డౌట్ పడేటువంటి క్రైస్తవులు, బోధకుల విషయంలో కూడా వేరువేరుగా చెప్పేటువంటి సేవకులు ఉన్నారు. క్రైస్తవులు వితండవాదం చేస్తున్నారు నేడు. ఇది విషయం. ఇక నేను చెప్పేది వినండి. నేను ఎవ్వరి గురించి మాట్లాడడం లేదు, ఎవరిని విమర్శించను, ఎవరిని సపోర్ట్ చేయను. బట్ వాక్యానుసారమైనటువంటి పూర్తి వివరణ మాత్రం అందిస్తాను. ఎవరిని దృష్టిలో పెట్టుకుని మాత్రం చూడొద్దు, అలా కమెంట్ మాత్రం చెయ్యొద్దు. వాక్యం మాత్రమే అర్థం చేసుకుని నేను చెప్పేది అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే ఇక నుంచి ముందుకెళ్ళండి, ఇక నుంచి వీడియో చూడండి.
వాక్యం అర్థం కావడానికి మాత్రమే చూడండి. నేనేమి కొత్త విషయం ఏమి చెప్పట్లేదు, కానీ ఉన్న దాంట్లో క్లారిటీ ఇస్తాను. అందరికీ అర్థమయ్యే కొన్ని పాయింట్స్ చెప్తాను. దానివల్ల చాలా క్లారిటీ వస్తుంది, చాలా విషయాలు నేర్చుకుంటారు. ఆ క్లారిటీ లేకనే ఇన్ని ఇబ్బందులు, ఇన్ని డౌట్స్ కూడా. సో టాపిక్లోకి వెళ్దాం. అసలు ప్రసాదం ప్రసాదం అంటారు. ప్రసాదం గురించి తినొద్దని కానీ తినొచ్చని కానీ బైబిల్ చెప్పిందా? బైబిల్లో ఉందా? అసలు ప్రసాదం గురించి బైబిల్లో లేనే లేదు. ప్రసాదం అనే పదం లేదు. బైబిల్లో ప్రస్తావించిన ప్రతిసారి కూడా విగ్రహాలకు అర్పించిన వాటిని విగ్రహార్పితాలు అని మాత్రమే కదా ప్రస్తావించింది. ప్రసాదం అనేది సంస్కృత పదం, పవిత్రమైన ఆహారం అని అర్థం వస్తుంది దానికి. ఆ పవిత్రత ఎక్కడి నుంచి వస్తుంది అంటే అర్పించబడినటువంటి దేవత నుంచి, ఆ దేవుడి నుంచి వస్తుంది అని చెప్పి నమ్మి ఆ ప్రసాదాన్ని తీసుకుంటారు. ఆ పదార్థానికి ఒక దేవత నుంచి, ఒక దేవుడి నుండో పవిత్రత వచ్చి నిన్ను పవిత్రం చేస్తుంది అని నీవు నమ్మి ఆ ప్రసాదం తింటే అప్పుడు అది తప్పు కదా, అది చెడ్డదే కదా. నిన్ను పవిత్రం చేసే దేవుడిని కన్నా నీకు ఆ నమ్మకమే ఎక్కువ ఉన్నట్టే కదా. అలాంటిది అలాంటివి నమ్మి విశ్వసించి మాత్రం ప్రసాదం ఎవరైనా తీసుకుంటారా? ఖచ్చితంగా తీసుకోరు, తీసుకోకూడదు. మరి ప్రసాదం ఎవరికిస్తారు? అది కేవలం గురువులకు, పండితులకు ఇచ్చేది. పవిత్రమైనది వారికే చెందాలి అనేటువంటి కల్చర్ వాళ్ళకు ఉంది. మరి అందరికీ ఇస్తున్నారు కదా అన్న అని మీరు అడగొచ్చు. అందరికీ ఇచ్చేది ఫలహారం. ఫలహారం అంటే పంచిపెట్టేది తప్ప విగ్రహాల దగ్గర, దేవతల దగ్గర పెట్టేది కాదు. ఫలహారం వేరు, ప్రసాదం వేరు. ఒకవేళ విగ్రహాల దగ్గర పెట్టింది అయితే గనక అది ఫలహారం అవ్వదు. ఫలహారం అయితే మీరు తీసుకునేది, ఫలహారం కాని దాన్ని మీరు ఎందుకు తీసుకుంటారు? కానీ నేడేం జరుగుతుందంటే ఫలహారాన్నే ప్రసాదంగా పనిచేస్తున్నారు. ఇక మన క్రిస్మస్ కేకులు కానీ, అరటిపళ్ళు, స్వీట్లు చర్చిలో పండుగల్లో పంచేవి పలహారం, ప్రసాదం కాదు. మనం దేవుని దగ్గర పెట్టి పూజలు ప్రార్థనలు ఏమీ చెయ్యం. పలహారం వేరు, ప్రసాదం వేరు. అర్పించే అర్పణలు రెండుంటాయి, ప్రసాదము, నైవేద్యము. ప్రసాదం గురువులకు, పండితులకు అలా వారికి సమర్పించుకునేవి. నైవేద్యం అంటే పూర్తిగా దేవీ దేవతలకు, విగ్రహాలకు అర్పించుకునేవి. ఇప్పుడు వినాయక చవితి మండపాల్లో కూడా వినాయకుడి విగ్రహం ముందు పదకొండు రోజులు లడ్డూ నుంచుతారు. దాన్ని నైవేద్యం అంటారు. అంటే ఆ విగ్రహం ముందు పూజ చేసి, పూజ దగ్గర పెట్టి, ఆ విగ్రహానికి ముందు ఆ విగ్రహం కోసం లేదా ఆ వినాయకుడి కోసం, ఆ దేవత కోసం, ఆ దేవుడి కోసం పెట్టేదంతా కూడా నైవేద్యంలా ఉంటుంది. అక్కడ విగ్రహం కోసం వినాయకునికి అర్పించిన వాటిని పంచకూడదు. అలా దేవుడికి ఇచ్చేసిన దాన్ని వెనక్కి తీసుకుని ఊరంతా పంచడం అనేది మంచిది కాదు. కానీ అవే వేలం వేసి అమ్మి కొని తింటున్నారు. అలానే జాతరలకి, గ్రామ దేవతలకి బలులర్పించి జంతువులను నైవేద్యంగా అర్పించి చంపుతారు. అది నైవేద్యం, అర్పణ అంటారు దాన్ని. అది కూడా వారికి అర్పించబడింది కాబట్టి తీసుకోకూడదు, ఎవరికి పంచకూడదు. కానీ వండుకుని మరీ తింటున్నారు. అర్పించబడింది అంటే పూర్తిగా అర్పించకుండా అర్పించినట్టే పెట్టి మళ్ళీ వేలంపాట ప్రసాదం అని వాళ్ళు తింటూ నీకు కూడా పెడుతున్నారు. అప్పుడు అది తింటారా?
పలహారం వేరు, ప్రసాదం వేరు, నైవేద్యం వేరు. ఇవి క్లారిటీగా తెలిసాయి కదా. అలానే గుణదల మాత, మేరీమాత, మరియ కొండ, ఇంకో కొండ అని చెప్పి ప్రసాదాలు తెచ్చి పంచుతుంటారు. విగ్రహాలకు అర్పించినవి ఎంత తప్పో ఇవి కూడా అంతే తప్పు. ఇవి కూడా పిచ్చి ప్రయత్నాలు ఇవన్నీ. ఇది కూడా విగ్రహార్పితమే. ఇందులో కూడా ఎటువంటి మొహమాటము లేదు. క్రైస్తవులేంటి, మరియదేంటి, మేరీమాత ఏంటి, గుణదల మాత ఏంటి, మొహమాటం ఏమీ లేదు. ఇది కూడా అలాంటి తప్పే. కానీ అక్కడ కూడా విగ్రహం దగ్గర, యేసు విగ్రహం దగ్గర, మరియ విగ్రహం దగ్గర అక్కడ అర్పించి పూజలు చేసి ప్రార్థించి తెచ్చేవి కాదవి. అక్కడ అలా జరగవు. చర్చు బయట షాపులో ఎవరో అమ్మితే కొని తెచ్చి ప్రసాదం పలహారం అని ఇస్తున్నారు. సిగ్గుచేటు. ఏంటి ఉపయోగం? పనికిమాలిన పని అది, యూజ్ ఏముండదు. సో ఎక్కడైనా అక్కడైనా ఒకటే. సో ఇప్పుడు ఇవి అర్థమైతే ఏం చేయవచ్చు, ఏం చేయకూడదో మనకు తెలుస్తుంది. అన్యులు పిలిస్తే ఇంటికి వెళ్ళండి, వెళ్ళొచ్చు. వారు ఏం పెట్టినా తినండి, తినొచ్చు. వండి పెట్టి మీకు పెడితే తీసుకోవచ్చు, తీసుకోండి, తినొచ్చు కూడా. విహారయాత్రలకి పిలిచినా ఏమన్నా పెట్టినా కలిసి వెళ్ళండి, కలిసి తినండి. వారి పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి వెళ్ళొచ్చు. వాళ్ళెన్ని పూజలు చేసుకుంటున్నా మీకు అనవసరం. మీరు అర్పితాలకు పూజలకు దూరంగా ఉండి మిగతా వాటి విషయంలో మాత్రం కలిసి వారితో హ్యాపీగా చేసుకోండి. పండుగలకు, జాతరలకు, భోజనాలకు పిలుస్తారు. ఇంటికి పిలిస్తే ఇంటికి వెళ్ళి వారు వండిన భోజనం తింటే నష్టమేం లేదు, తినొచ్చు. స్వీట్లు గిఫ్ట్లు పంచినా తీసుకోవచ్చు. వారితో విభేదాలు లేకుండా సామరస్యంగా సంతోషంగా ఉండండి, తప్పు లేదు. బట్ విగ్రహాలకు అర్పించి తెచ్చినవి, వారి దేవతల దగ్గర పెట్టి తెచ్చినవి వారే తినకూడదు. కానీ వాళ్ళు పట్టించుకోరు. అలాంటిది మీరు తింటే ఎలా? అన్నిటిలోనూ బాగానే ఉండి కేవలం ప్రసాదం తీసుకోరు. అదొక్క ప్రాబ్లం వల్ల దూరమైపోతున్నారన్న, అందరూ తిట్టుకుంటున్నారన్న, క్రైస్తవుల మీద ఈ బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేస్తుంది. దానివల్లే మా ఉద్యోగాల్లో కానీ, స్టాఫ్లో కానీ, బంధువుల్లో కానీ అందరూ హేళన చేస్తున్నారు, చాలామంది విసుక్కుంటున్నారు, హేట్ చేస్తున్నారు అని మీరు ఫేస్ చేస్తూ ఉండొచ్చు. అది మనకు అర్థమవుతుంది. వారు అలా ఫీల్ అవ్వడానికి కారణం ప్రసాదం కాదు, తీసుకోకపోవడం కూడా కాదు. నీ సమాధానం సరిగ్గా లేక, సమాధానం సరిగ్గా చెప్పలేక, నీవు సరిగ్గా వారితో చెప్పలేక, సరిగ్గా వారితో మాట్లాడలేక వచ్చిందా గొడవ. అన్నిటిలోనూ కలిసి ఉండి ఇదొక్కటే ప్రాబ్లం అని విడిపోయే వారి స్వభావం ఏముంటుంది? దానికి కరెక్ట్గా నీ ఎక్స్ప్లెనేషన్ ఉంటే చాలు. చక్కగా చెప్తే అర్థం చేసుకుని వింటారు, మరలా నిన్ను అడగరు. వారికి సరిగ్గా అర్థమయ్యేలా చెప్పకపోవడమే మెయిన్ ప్రాబ్లం. కాబట్టి ఆ ప్రాబ్లం మీ దగ్గరే ఉంది, మీరు సరిగ్గా చెప్తే చాలు. వారు సోమవారం, మంగళవారం, శనివారం అని చెప్పి నాన్ వెజ్ తినరు, అలాగే కొన్ని తినరు. ఆ టైంలో బిర్యానీ పట్టుకెళ్ళిస్తే తింటారా? తినరు. మీ ఇంటికి పిలిచి చికెన్ వండి పెడితే తింటారా? తినరు. మాలధారంలో ఉన్నప్పుడు భవానీమాల, స్వామిమాల ఇలా మాలధారంలో ఉన్నప్పుడు మనం పెట్టినవి ఏమైనా తింటారా? తినరు. మనం పెట్టినవి ఏమైనా తీసుకుంటారా? తీసుకోరు. ఎవరు పెట్టినా తీసుకోరు, కనీసం మిమ్మల్ని ముట్టుకోరు.
అప్పుడు మీకేం కోపం రాలేదా? మీరు తీసుకోకపోతే వారి కోపం వస్తుంది కదా, మరి మీకెందుకు రావటం లేదు అంటే మనం అడగం, వాళ్ళు అడుగుతారు. కొంచెం కులం అటు ఇటు అయినా సరే చూసే చూపు వేరైపోద్ది. ఎదురు రాకూడదు, పొద్దున్నే ముఖం చూడకూడదు, ఏది పడితే అది తీసుకోకూడదు, ఉప్పు తీసుకోకూడదు, నూనె తీసుకోకూడదు. ఇక కార్తీక మాసాలు, శ్రావణ మాసాలు, శ్రావణ శుక్రవారాలు ఇలా బోలెడున్నాయి. ఇవన్నీ మనకి ఆటంకం కానప్పుడు, మనకి అడ్డు రానప్పుడు, మనం క్వశ్చన్ చేయలేనప్పుడు మనం ప్రసాదం తీసుకోకపోతే మాత్రం ఎందుకు ఆటంకం వస్తుంది? అదే విషయాన్ని తెలివిగా తెలిసేలాగా మాట్లాడి ఒప్పించాలి. నువ్వేమీ కీడు చేయడం లేదు, చెడు చేయడం లేదు, వారిని ఏమీ తిట్టట్లేదు, గొడవ పెట్టుకోవట్లేదు, జస్ట్ వద్దు అంటున్నావు అంతే. నువ్వు వద్దు అనేది ఒక్కసారే, కానీ వాళ్ళు వద్దు అనేది వంద సార్లు. అయినా ఆటంకం ఎందుకు వస్తుందో గమనించావా? మేజర్ ప్రాబ్లం అదే. ఇంకా మన పాస్టర్లు హోలీ కమ్యూనియన్కి అంటే రొట్టె ద్రాక్షారసానికి లింక్ పెడతారు. ఇది ఎంత తప్పో తెలుసా? అది చాలా చెడ్డది. అది ఇది ఒకటి కాదు, అది తప్పది. పంచిపెట్టడానికి పలహారమేమి కాదు హోలీ కమ్యూనియన్ అంటే. రొట్టె ద్రాక్షారసం ఏమి పంచిపెట్టడానికి పలహారం కాదు, అర్పించడానికి ప్రసాదము కాదు, నైవేద్యం కూడా కాదు. మనం ఎప్పుడు దేవునికి ఏం పెట్టం, అది దేవునికి పెట్టేది కాదు, అది దేవునిది అని నమ్మి తీసుకునేది. కనీసం క్రైస్తవులకే అందరికీ ఇవ్వరు, క్రైస్తవుల్లో కూడా ఇవ్వరు. ఇచ్చే ముందు చాలా జాగ్రత్తలు చెప్పి వార్నింగ్ ఇచ్చి మరీ ఇస్తారు. అది వేరు. ఇవ్వమన్నా కూడా ఎవరికి ఇవ్వరు. అలాంటిది అన్యులకి ఎందుకు ఇస్తారు? అలాంటిది అన్యులకు అస్సలు ఇవ్వరు. ఇతరుల్లో లేదు కాబట్టి, ఎందులోనూ కనబడదు కాబట్టి, అందుకే అది ప్రత్యేకమైనది. కాబట్టి అది ఇది ఒకటి కాదు, కలిపి మాత్రం చెప్పొద్దు. చాలామంది వారి ప్రసాదంతో పోలుస్తారు, అది చాలా తప్పది. ఇక వాక్యం చూద్దాం. నిజంగానే తిన్నా తినకపోయినా ఏం కాదు, నష్టమేమీ లేదు. తింటే పాపి అని పాపిగా మారిపోడు, పరలోకానికి నిత్యజీవానికి కోల్పోడేమి. విగ్రహార్పితమైనటువంటివి తింటే గనక ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ప్రకారం అది తప్పు, తప్పుగా మెన్షన్ చేశారు అక్కడ, మిస్టేక్ అని. మిస్టేక్ అంటే తెలియక చేసేది, పొరపాటుగా చేసేది. కానీ తెలిసి తెలిసి కావాలనే తింటే ఏమవుతుంది? అది కదా పాయింట్. దాన్నే పాపం అంటారు చాలామంది. రోజు హోటల్ వాడు కానీ, ఈ టిఫిన్ షాప్ వాడు కానీ, రెస్టారెంట్ వాడు కానీ వినాయక పూజ చేసి రెండు ఇడ్లీలు ప్రక్కన పెట్టి స్టార్ట్ చేస్తాడు. ప్రక్కన పెట్టిన ఇడ్లీలు మనం తినం, మిగతా హోటల్లోదంతా తింటాం. హోటల్లోది ఏం కావాలంటే తెచ్చుకొని తింటాం. షాపింగ్లో కానీ, మార్కెట్లో కానీ, వ్యాపారంలో కానీ, స్వీట్ షాపులు, బేకరీలు, కిరాణా షాపులు, ఇలా ప్రతి చోట్ల వాళ్ళు ఏదో చేసుకుంటారు, మనకు తెలియదు, మనకు అనవసరం. కానీ తర్వాత మనం వాటిని కొనొచ్చు, వెళ్ళొచ్చు, చూడొచ్చు, తినొచ్చు. అది తప్పు కాదు, అదేమీ తప్పుగా ప్రస్తావించాల్సిన అవసరం కూడా లేదు. కానీ విగ్రహం దగ్గర నైవేద్యంగా ప్రక్కన పెట్టినవి మాత్రం తెలిసి తెలిసి తినం కదా, అవి తింటే అప్పుడు ప్రాబ్లం. అది ప్రాబ్లం. తెలిసి తెలిసి చేసేదాన్నే పాపం అంటారు. సో పలహారాలు కానీ, వంటలు కానీ, భోజనాలు, పప్పలు, స్వీట్లు, గిఫ్ట్లు, ఇలా ఏదైనా సరే మీరు తినొచ్చు. తినండి లేదా మానేయండి, దాంట్లో ప్రాబ్లం లేదు.
అర్పించనివి ఏమైనా ఉంటే అర్పించనివి దేవుని పేరు చెప్పి కానీ విగ్రహం పేరు చెప్పి కానీ అర్పించకుండా, విగ్రహం దగ్గర పెట్టకుండా, దేవతకో దేవునికో అది లింకు పెట్టకుండా పలహారంగా పంచేదైనా ప్రసాదం అని చెప్పి పలహారంగా ఇచ్చేదైనా నీకు ప్రాబ్లం లేదు, అదేం అవ్వదు. విగ్రహార్పితాలు నైవేద్యాలుగా దేవతలకు అర్పించేవి, విగ్రహముల దగ్గర దేవతల దగ్గర అర్పించేవి పెట్టేవి కూడా మాంసమైన తినుబండరాలైనా సరే అది ప్రాబ్లం కాబట్టి అవి తీసుకోవద్దు, అవి వాటికి దూరంగా ఉండండి. ఈ క్లారిటీ వస్తే చాలు. అపోస్తుల కార్యాలు పదిహేనో అధ్యాయం ఇరవయో వాక్యంలో వీటిని విసర్జించాలి అంటారు. అంటే విగ్రహములకు అర్పించిన వాటిని తినువారు ఎవరైనా ఉంటే వాటిని మానేయండి, అలాంటి వాటిని విసర్జించండి, వాటి జోలికి వెళ్ళకండి అని. పదిహేనో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిదో వాక్యంలో కూడా వాటిని విసర్జించాలి, వాటికి దూరంగా ఉండండి అంటారు అపోస్తుల కార్యాల ప్రకారం. అలాగే మొదటి కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయంలో విగ్రహాలకు అర్పించిన విషయం గురించి వ్రాయబడింది. మొత్తం అధ్యాయం అంతా కూడా వాటి గురించే ప్రస్తావించబడింది. ముందు సమాధానపరిచే మాటలు చెప్పి తిన్నా తినకపోయినా ఏమీ కాదు అని చెప్పి వారికి పూర్తిగా ఎందుకు వద్దు అంటున్నారో చక్కగా అర్థమయ్యే మాటలు చెప్పి ఆఖరిగా మాటలు చూడండి. ఆఖరి రెండు వాక్యాల్లో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదమూడో వాక్యం చూడండి. అభ్యంతరము కలుగజేయకుండా ఉండడానికి నేను ఎన్నటికీ కూడా తినను అని ప్రాక్టికల్గా వారికి చెప్పి నచ్చచెప్పి ప్రాక్టికల్గా నేర్పించాడు. అక్కడ తిన్నా ఏమీ కాదు, తినకపోయినా ఏమీ కాదు, తినొచ్చు లేదా తినకపోవచ్చు, విగ్రహం దగ్గర ఏమీ ఉండదు, మనకి ఏమీ అవ్వదు, అవి నిజమై ఉండొచ్చు. కానీ దాన్ని చెప్పి వివరించి ఆఖరికి పౌలు ఎలా తీసుకొచ్చాడో చూడండి. వాటిని విసర్జించండి, వాటికి దూరంగా ఉండండి, నేను కూడా తినను కాబట్టి మీరు అలా అలవాటు చేసుకోండి అని చెప్పి ఒప్పించి వారందరినీ మార్చాడు పౌలు. అది మనకు అర్థం కావాలి, ఆ బైబిల్ సారాంశం మనకు అర్థం కావాలి. ఇక ప్రభువు బల్ల అంటే రొట్టె ద్రాక్షారసం తీసుకునే వాళ్ళు వాటిని తినకూడదు, వాటిని తినరాదు అని చెప్పాడు పౌలు. మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం ఇరవై ఒకటో వాక్యంలో చూడండి. ఈ రెండు కూడా వేరు వేరు, రొట్టె ద్రాక్షారసం వేరు, విగ్రహార్పితాలు వేరు, రెండింటిని కలపొద్దు, అవి ఇవి ఒకటి కాదు. కాబట్టే అవి తీసుకునే వాళ్ళు ఇవి తీసుకోవద్దు, ఇవి తీసుకునే వాళ్ళు అవి తీసుకోవద్దు అని చెప్పి ఇక్కడ పౌలు అక్కడ వార్నింగ్ ఇస్తున్నాడు. ఇక్కడ కూడా విగ్రహార్పితాలలో ఏమీ లేదు, తినినా తినకపోయినా ఏం కాదు అంటూనే వద్దు, దూరంగా ఉండాలి అంటాడు. సో ఇలా చెప్పడం ఏంటి, ఎందుకు వద్దు అంటున్నాడు అంటే చాలా విషయాలు చెప్పొచ్చు, బట్ అంత టైం లేదు కాబట్టి నేను ఒక్క విషయాన్ని నీకు తెలియచేస్తాను మూడు పాయింట్లలో. మొదటి విషయం, ఇదంతా నీ మనస్సాక్షిపై ఆధారపడి ఉంటుంది. నీ మనస్సాక్షిని బట్టి నడుచుకోవాలి, నీ మనస్సాక్షిని బట్టే నువ్వు బలహీన పడిపోతావు. కాబట్టి నీ మనస్సాక్షిని బలంగా ఉంచుకోవాలి, బలహీనపరుచుకోవద్దు. మొదటి కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయం ఏడో వాక్యంలో వాక్యం చూడండి. తాము భుజించు పదార్థములు విగ్రహములకు బలి అర్పించబడినవి అని ఎంచి భుజించుదురు, అందువలన వారి మనస్సాక్షి బలహీనమైనదై అపవిత్రమగుచున్నది అంటారు. మనస్సాక్షి వీకయ్యి అపవిత్రమైపోతున్నారు, అపవిత్రమైపోతున్నారు అక్కడ గుర్తుపెట్టుకోండి. మనకన్నా మన సహోదరులకి ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది అది.
రెండో పాయింట్ చూడండి. రెండోది మొదటి కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వాక్యంలో చూడండి, బలహీనులకు అభ్యంతరం కలుగుతుంది అంటారు. అంటే మనకంటే ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది, మనల్ని చూసి ఎఫెక్ట్ అయ్యేది మనకన్నా బలహీనులు ఉంటారు. వాళ్ళు మనకన్నా కూడా వీక్ అయిపోతారు, లొంగిపోతారు. అందుకే అలా కలిగితే వాళ్ళు ధైర్యం తెచ్చుకొని వాళ్ళు కూడా అలానే చేస్తారు, వాళ్ళు కూడా అలానే చూస్తారు. మూడోది మూడో విషయం మొదటి కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయం పదో వాక్యంలో చూడండి. పదో వచనంలో బలహీనుడైన ఆ నీ సహోదరుడు నీ జ్ఞానాన్ని బట్టి నశించిపోతాడు, నీ చేష్టల వలన పాడైపోతాడు అని చెప్తున్నాడు. సో ఈ మూడు విషయాలు గమనించండి. ఈ మూడు విషయాలు ఏకమయ్యాయి అనుకోండి. ఈ మూడు విషయాలు కలిపితే సహోదరులకు విరోధముగా పాపము చేసి వారి బలహీనమైన మనస్సాక్షి నొప్పించడం వలన క్రీస్తుకు విరోధముగా పాపము చేసిన వారు అవుతున్నారు అంటాడు. ఎనిమిదో అధ్యాయం పన్నెండో వాక్యం ప్రకారం ఎఫెక్ట్ అయిన అంశాలన్నీ కలిపి విరోధముగా పాపం చేసిన వారు అయిపోతున్నారట. క్రీస్తుకు విరోధంగా పాపం చేసిన వారు అయిపోతున్నారు. చూసారా ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందో? అందుకే అవును తిన్నా ఏమీ కాదు అనే దగ్గర నుంచి ఇప్పుడు విరోధమైన పాపం వరకు కూడా వచ్చేసింది. మధ్యలో ఇవన్నీ జరుగుతాయి. అందుకే మళ్ళీ పౌలు గారు పదమూడో వచనంలో అలా నా సహోదరునికి అభ్యంతరము కలుగజేయకుండా ఉండడానికి నేను ఎన్నటికీ మాంసం తినను అంటాడు. ఇక్కడ మాంసం అంటే విగ్రహాలకు అర్పించుకున్న మాంసం అది. సో నీవు తినటం వల్ల నీకన్నా ఎక్కువ ఎఫెక్టు మన బలహీనంగా ఉన్నటువంటి సహోదరుల మీద పడుతుంది, నెక్స్ట్ జనరేషన్ మీద పడుతుంది, ఎదుటి వారి వ్యక్తిత్వం మారిపోతుంది. అలా మారి ఎంతవరకు కూడా దారితీస్తుంది ఇది. అందుకే విగ్రహాలకు అర్పించినవి, దేవతలకు అర్పించిన భోజనాలు, బలి ఇచ్చిన మాంసంతో వండేటువంటి భోజనాలు, బలి ఇచ్చిన మాంసంతో ఏర్పాటు చేసేటువంటి సంతర్పణలు, ఇవన్నీ కూడా క్రైస్తవులు తినకూడదు, ముట్టకూడదు, వాటికి దూరంగా ఉండాలి. ఇది క్లియర్గా అర్థమైంది కదా. అలా వారికి నేర్పిన పాఠం ద్వారా మళ్ళీ వారు తప్పిపోలేదు. వాక్యాన్ని నేర్చుకుని వాటి నుంచి దూరంగా ఉండి విగ్రహార్పితాలు తినకుండా, భోజనాలలో కూర్చోకుండా క్రమశిక్షణను పాటించారు వాళ్ళు. మరి నేడు విన్న మీరు, అర్థం చేసుకున్న మీరు ఏం చేస్తారో మీ ఇష్టం. వారిలాగా వాళ్ళు వీళ్ళు తిట్టుకున్నట్టు మీరు కూడా కన్ఫ్యూజ్ అయి తిట్టుకోకండి, క్లారిటీ లేకుండా ఉండకండి. ప్రసాదాల విషయంలో కానీ, విగ్రహార్పితాల విషయంలో కానీ, ఈ పలహారాల విషయంలో కానీ క్లియర్ కట్గా క్లారిటీగా ఉండండి, క్లారిటీగానే నేర్చుకోండి. వాక్యాన్ని, అంశాన్ని మీకు అర్థమయ్యేలాగా అందించాలని అనుకుంటున్నాను. ఇంకేదైనా సందేహాలుంటే WhatsApp చేయండి, స్క్రీన్ మీద WhatsApp నెంబర్ ఉంది. అట్లాగే మా వ్యయ ప్రయాసలకు, మా పరిచర్యలకు మీ సహాయం అందించాలి అనుకుంటే మీ విలువైన కానుకలు పంపించండి. కానుకలు పంపించడానికి డీటెయిల్స్ స్క్రీన్ మీద ఉన్నాయి. సో ఇదంతా మీకు క్లియర్గా అర్థమైంది కదా. సో ఎవరు చెప్పినా, ఎవరు కన్ఫ్యూజ్ చేసినా కూడా ఇక వీటి విషయంలో వీటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని, తెలుసుకోవాలని, వాటికి దూరంగా ఉండాలని నేను తెలియచేస్తున్నాను. వేటిని మనం పట్టించుకోవాలి, వేటిని మనం పట్టించుకోకూడదు అని మనకు తెలియాలి, వేటికి దూరంగా ఉండాలో తెలియాలి. కాబట్టి విగ్రహ అర్పితాలు, నైవేద్యాలు, బలులు అర్పించినటువంటి మాంసాలు, బలుల ద్వారా జరిగేటువంటి సంతర్పణలు, భోజనాలు ఇలాంటివి వీటికి మాత్రం దూరంగా ఉండండి.
మిగతావి మాత్రం అది మీ యొక్క వ్యక్తిత్వానికి సంబంధించింది, మీ ఇష్టం. కానీ వీటికి బైబిల్ ఖచ్చితంగా దూరంగా ఉండమనే చెప్పింది. ఈ విషయం మీకు క్లియర్గా అర్థమైంది కదా. సో నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఇది మంచి విషయం, అందరికీ చేరుకోవాలి కాబట్టి ఇది ఇతరులకు కూడా పంపించి షేర్ చేస్తూ ఉండండి. మరొక అద్భుతమైనటువంటి మంచి అంశంతో మరొక వీడియో ద్వారా నేను మరలా వస్తాను. అంతవరకు దేవుని మహా ఉన్నతమైన కృపా కాపుదల మీ అందరికీ తోడై ఉండి బలపరచునుగాక. ఆమెన్.